హాయ్ అండి, నమస్తే. Welcome to Abhiruchi Vantalu.
ఇప్పుడు పిల్లలు ప్రతిదీ డిఫరెంట్గా చేస్తూనే తింటున్నారు. అందుకే పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టంగా తినేలాగా అటుకుల మామిడికాయ పులిహోరను తయారు చేద్దాం. అటుకుల మామిడికాయ పులిహోర తయారీకి కావలసిన పదార్థాలు: అటుకులను కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఓ కడాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను వేసి దోరగా వేయించాలి. ఇవి వేగుచుండగా తాలింపులను వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం వేయాలి.
ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. కొద్దిగా కరివేపాకును వేసి బాగా కలుపుకోవాలి.
వేసిన తాలింపులు బాగా వేగిన తర్వాత ముందుగా సిద్ధపరచుకున్న మామిడికాయ తురుమును వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న అటుకులను వేసి రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత అటుకుల మామిడికాయ పులిహోర సిద్ధం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.